శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. డయల్ న్యూస్ Jai Hindu ప్రేక్షకులందరికీ కూడాను అనేక అనేక నమస్సులు. మమ్మల్ని దీవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడాను ప్రత్యేక ధన్యవాదాలు. మీకు కనుక మా వీడియోలు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మూడు కోట్లు ముప్పై మూడు కోట్లు దేవతలు అని అంటూ ఉంటారు. మరి అంతమంది దేవతలు ఎవరండి అని ప్రశ్న మనకి లోకంలో వినపడుతూ ఉంటుంది. అయితే అసలు ఈ మూడు కోట్ల దేవతలు ఎవరు, ముప్పై మూడు కోట్ల దేవతలు ఎవరు అని కనుక మనం గమనిస్తే, ముఖ్యంగా కోటి అంటే ఏమిటి అన్నది తెలుసుకోవాలి. కోటి అంటే అర్థం ఏమిటంటే ఇక్కడ ఒక లెక్క అని కాదు, సమూహము అని చెప్పి అర్థం అనమాట. దీని గురించి మనకి శతపథ బ్రాహ్మణంలో చెప్పబడింది. అయితే ఈ కోటి అనేటటువంటిది సమూహం అనుకున్నాం కదా, మరి ముఖ్యంగా ఉండేటటువంటిది త్రిమూర్తులు, బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈ మూడు స్వరూపాలే కదా అని అంటే ఈ మూడు స్వరూపాలతో ఉండేటటువంటిదే త్రిమూర్తి స్వరూపం అని చెప్తాం కదా. సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త, ఈ త్రిమూర్తులంతా కూడాను. అయితే ఈ కోటి అన్న పదం ఎందుకు వాడటం జరిగింది అంటే ఆయా శక్తి, ఈశ్వర శక్తి ఏదైతే ఉందో అందులో నుంచి ఉద్భవించినటువంటి గణాలు, వాటిని గణము అంటే సమూహము, కోటి అన్న సమూహం అన్నమాట. అందుకు కాను ఈ ముప్పై మూడు కోట్ల దేవతలు, మూడు కోట్ల దేవతలు అనే మాట మనకి లోకంలో వినపడటానికి కారణం ఇది. అయితే ఇక్కడ ఈ దేవతలు, ఆయా దేవతలు మరి ముప్పై మూడు అనేటటువంటి సంఖ్యకి కూడా ఉన్నారు కదండి అని అంటే, ముప్పై మూడు అంటే ద్వాదశ ఆదిత్యులు, ఏకాదశ రుద్రులు, అష్టవసువులు, అదేవిధంగా మనకి ప్రజాపతి, ఇంద్రుడు కలిపి ముప్పై మూడు అనమాట. అందుకు కాను ఈ మొత్తాన్ని కలిపి ముప్పై మూడు సంఖ్య ఏమిటి అంటే ఈ ముప్పై మూడు కోట్లు. కోటి అంటే సమూహం అని చెప్పుకున్నాం కాబట్టి ముప్పై మూడు. ముప్పై మూడుకి అర్థం ఏమిటంటే ద్వాదశ ఆదిత్యులు, ఏకాదశ రుద్రులు, అష్టవసువులు, ప్రజాపతి, ఇంద్రుడు, ఈ మొత్తాన్ని కలిపి ముప్పై మూడు అనమాట. అయితే ఈ ఈ సమూహము, గణం అంటే సమూహము అని చెప్పుకున్నాం కదా, ఆయా ఈశ్వర శక్తి ఏదైతే ఉందో ఈ లోకాన్నంతటినీ కూడా కాపాడుతూ ఉన్నటువంటి ఆ ఈశ్వర గణాల శక్తి ఏదైతే ఉందో ఆ శక్తి అంతా ఉండేటటువంటిది ఈ ముప్పై మూడు కోట్ల దేవతల్లోనే. అయితే ఈ ముప్పై మూడు సంఖ్యకి చెప్పారు కదండి, మరి మనకి అశ్విని దేవతల గురించి కూడా ప్రస్తావన అనేటటువంటిది ముప్పై మూడు కోట్లలో మనకి చెప్తూ ఉంటారు కదంటే, ఈ ముప్పై మూడు సంఖ్యలో నేను చెప్పినట్లుగా ఇందాక ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, ఏకాదశ రుద్రులు, అష్ట వసువులు, ప్రజాపతి, ఇంద్రుడు వాటితో పాటుగా మరి ఇవి ఉంటే మరి ముప్పై మూడు లెక్క ఎక్కువ అవుతుంది కదంటే, అంటే కొన్ని చోట్ల మనం గమనిస్తే కనుక ఈ ఈ ఏదైతే ఈ ప్రజాపతి, ఇంద్రుడు ఈ ఇద్దరి స్థానంలో ఏం చెప్పబడింది, మామూలుగా ద్వాదశ ఆదిత్యులు ద్వాదశ ఆదిత్యులు, ఏకాదశ రుద్రులు, అష్ట వసువులు ఉన్నట్లుగానే ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఇంద్రుడు ప్రజాపతి స్థానంలో అశ్విని దేవతల్ని పెడతారు. అశ్విని దేవతలు ఇద్దరు కదా, అక్కడ కూడా లెక్క చూస్తే మనం ముప్పై మూడు ఉంటుందన్నమాట. అంటే ఈ ముప్పై మూడు సంఖ్యకి ఇది కారణం. ఇది మనం శతపథ బ్రాహ్మణంలో ఉండేటటువంటి విషయం. దీన్ని మనం చూద్దాం, గమనిద్దాం.